Hi friends, welcome back to my channel. ఈరోజు కార్న్ఫ్లెక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేద్దాం రండి. కారం కారంగా కరకరలాడే కార్న్ఫ్లెక్స్ చూపించేస్తాను రండి. ఇవిగోండి, షాప్లో అమ్ముతారండి ఇవి కార్న్ఫ్లెక్స్. పొయ్యి మీద కళాయి పెట్టుకుని నూనె పోసుకుని, నూనె బాగా హీట్ అవ్వాలండి, బాగా వేడిగా ఉండాలి కార్న్ఫ్లెక్స్కి. ఇవిగోండి, ఇలా వేసుకోవాలి. ఇవి కొంచెం కొంచెంగా వేసుకుని వేపుకోవాలి, ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసి వేపుతూ ఉండాలి. నూనె హీట్లో ఉండాలండి. వేసేసి వెంటనే తీసేయచ్చు, పొంగిపోతాయి. తక్కువగానే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. అవి పొంగినప్పుడు ఎక్కువగా అవుతాయి, అందుకని ఎక్కువ వేయకూడదు, తక్కువగానే వేసుకోవాలి. ఇవిగోండి, వేడి మీద ఉండగానే కొంచెం సాల్ట్ కారం వేసుకుని వేడి మీదే కలుపుకోవాలి. వీటిని చల్లారాకైతే ఆ సాల్టు కారం ఆ కార్న్ఫ్లెక్స్కి పట్టవు, అందుకని వేడి మీదే కలిపేసుకోవాలి, పెట్టేస్తాయి. ఇలా కలిపేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఇక వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. రెడీ అయిపోయింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఓకేనండి, బాయ్.